మరి అలా తెలంగాణలో లేని ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో fifty to fifty five percent బీసీలు ఉన్నారు అనేది సెంట్రల్ గవర్నమెంట్ డేటా ప్రకారం చెప్తున్నప్పుడు ఎందుకు ఇక్కడ సాధించలేకపోయారు అంటే ఇక్కడ ఉన్న బీసీ నాయకులు కావచ్చు, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకుల వైఫల్యం అనుకోవచ్చు.
ఏ, ఆ. ఉమ్. ఉమ్.
ప్రజలందరూ సంక్షేమంగా ఉండాలనుకుంటాం కదా. ఇప్పుడు నేను ముఖ్యమంత్రి లేదు నువ్వు ముఖ్యమంత్రి అయితే ప్రజలందరూ హ్యాపీగా ఉండాలంటే మెజారిటీ ప్రజలు అశాంతిగా ఉంటే ఆ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది?
ఉమ్. గత చా చాలా దశాబ్దాల నుంచి ఒక్క బీసీ నాయకుడు ముఖ్యమంత్రి అయిన సందర్భాలు లేవు ఉమ్మడి రాష్ట్రంలో.
ఇప్పుడు మీరే చూడండి, మొత్తం మనకి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తెలంగాణ హైదరాబాద్ సపరేట్ స్టేట్ ఏర్పడ్డది.
ఆ. ఉమ్.
నలభై ఎనిమిది నుంచి యాభై యాభై ఆరు ఆ ఎనిమిది సంవత్సరాలు బూర్గుల రామకృష్ణారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఉమ్.
తర్వాత కొన్ని రోజులు నిజాము రాజు ప్రముఖంగా ఉన్నాడు.
ఉమ్.
సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది అప్పుడు, అది మన గవర్నర్ జనరల్ లాగా వెల్లోడి గారు ఉండే.
ఉమ్.
తర్వాత ప్రజాస్వామ్యం ఏర్పడ్డాక మన ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన దగ్గర నుంచి తీసుకుంటే నీలం సంజీవ్ రెడ్డి గారి దగ్గర నుంచి నేటి రేవంత్ రెడ్డి వరకు
ఉమ్. ఇప్పటి వరకు అందరు క్రేవ్సీ కమ్యూనిటీనే.
రెడ్డీసు, తర్వాత కమ్మాసు, ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు, నాదెండ్ల భాస్కర్ రావు, ముగ్గురు కమ్మాసు.
ఉమ్. లేదా నాయుడుస్. ఉమ్. ఉమ్. కమ్మాల.
వెలమ జలగం వెంగళరావు గారు, మన ఎవరు కేసీఆర్ గారు వెలమ, నీలం ఎవరు దామోదర సంజీవయ్య గారు ఒక్కరే, ఆయన దళితుడు.
వెలమాసు. వెలమ. రాజశేఖర్ రెడ్డి రెడ్డి, నల్ల కిరణ్ రెడ్డి. ఆ. ఆ.
దామోదర సంజీవయ్య గారు మన అంజయ్య గారు, అంజయ్య గారు కూడా తర్వాత నేను దళితుడిని కాదు రెడ్డి అని చెప్పిండు.
ఉమ్.
ఒక దామోదర సంజీవయ్య గారు ఒక్కరే దళిత ముఖ్యమంత్రి అయ్యారు.
ఉమ్.
మరి యాభై శాతం పైగా ఉన్న బీసీలకి ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఎందుకు రాలేదు? ప్రజాస్వామ్యం అంటే మెజారిటీ ప్రజల చేతిలో అధికారం ఉండాలి, ప్రజాప్రతినిధులు ఉండాలి.
ఉమ్.
ఈ బీసీలలో డెబ్బై ఐదు సంవత్సరాలలో ఒక్క ముఖ్యమంత్రి కూడా కాలేదంటేనే ఎంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నట్టు, ఇదేం ప్రజాస్వామ్యం అనేది ఆలోచించుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు మెజారిటీ ప్రజలు ప్రజాప్రతినిధులు ఉండాలి కదా, అదేం రాజరికం కాదు కదా. అంటే పిడికడు మంది చేతిలో, పెత్తందారుల చేతిలో పాతకాలంలో ఏ విధంగా అయితే రాజరికంలో భూస్వాములు, జమీందారులు, జాగీర్దారులు ఉన్నారో అదే దేశ్ముఖులు, అదే దేశపాండేలు, అదే భూస్వాములు ప్రజాస్వామ్యంలో కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యి వాళ్ళ చేతిలోనే అధికారం పెట్టుకున్నారు. అప్పుడు అంబేద్కర్ గారు ముందు చూపుతో ఎస్సీ ఎస్టీలకి ప్రత్యేకంగా ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు ఇచ్చిండు కాబట్టి ఐదు, లేకపోతే వందకి తొంభై శాతం మంది ఇంకా అట్లనే ఉండేటోళ్ళు.
ఉమ్. అవును.
దీన్ని బట్టే ఈ ప్రజాస్వామ్యంలో ఈ రాజకీయ పార్టీలు చేస్తున్న దగా అనేది బయటపడుతుంది.